ఆహార భద్రతా విభాగం మరింత సమర్థంగా పనిచేసేలా చూస్తాం. ఇందుకోసం తగిన సూచనలు చేస్తూ పక్షం రోజుల్లో ప్రభుత్వానికి నివేదిక ఇస్తాం అని శాసనసభ ఫిర్యాదుల కమిటీ చైర్మన్ ఉప సభాపతి కె రఘురామకృష్ణరాజు అన్నారు. కలెక్టరేట్ లో బుధవారం కమిటీ నేతృత్వంలో సమీక్ష నిర్వహించిన అనంతరం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
సంబంధిత అధికారులతో చర్చించడం జరిగింది. ఒకటి హీమోఫిలియా గురించి, ఆ డిసీజ్ గురించి చాలా ఇబ్బందిగా, తక్కువ మందికి ఆ ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా చాలా ఎక్కువ ఇబ్బంది, ఆ డిజీజ్కి గురైన వాళ్ళకి ఇబ్బంది చాలా ఎక్కువగా ఉంది. వారికి ఆ ట్రీట్మెంట్ డే కేర్లోకి తీసుకొచ్చి ఇబ్బందులు లేకుండా ట్రీట్మెంట్ ఎలా చేయాలి, కేజీహెచ్లో ఉన్న ఫెసిలిటీస్ ఏంటి, రాష్ట్ర స్థాయిలో ఆ పర్టికులర్ R8, R9 అనే ఇంజెక్షన్స్, ఇంకా మోనోక్లోనల్ యాంటీబాడీస్ అని ఒక్కొక్కటి సుమారు 50,000 రూపాయలది ప్రభుత్వం ఉచితంగా ఇస్తుంది. స్టాక్ ఎలా మెయింటైన్ చేయాలి, అది టెస్టింగ్ ఫెసిలిటీస్ ఎలా ఇంప్రూవ్ చేయాలి అనే దాని మీద సంబంధిత డాక్టర్స్తో, కేజీహెచ్ సూపరింటెండెంట్ గారితో డిస్కషన్ అయింది. దానికి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇంకా రాష్ట్ర ప్రభుత్వ స్థాయిలో ఏం చేయాలి అనే దాని మీద మేము కూడా ప్రపోజల్ పంపిస్తున్నాం. అండ్ దానికంటే ముఖ్యమైనది ఈరోజు ఫుడ్ సేఫ్టీ మీద హ్యూజ్ మ్యాన్ పవర్ షార్టేజ్ ఉంది. అంటే సుమారు ఒక 500 మంది రాష్ట్ర స్థాయిలో వేరే స్థాయిలో ఉద్యోగులు కావాలి అంటే 25% మందితోనే ప్రస్తుతం ఆ డిపార్ట్మెంట్ ఉంది. ఇంకా ల్యాబొరేటరీస్ కూడా రాష్ట్రం విడిపోయిన తర్వాత మనకంటూ ల్యాబొరేటరీస్ వేరియస్ స్టేజ్ల్లో ఉన్నాయి. ఒక 4 ల్యాబొరేటరీస్ ఆపరేషన్లోకి రాలేదు. ఆపరేషన్లోకి ఎంత త్వరితగతిన తీసుకురావాలి, ఆ జాబ్స్ ఎలా ఫిల్ చేయాలి, సచివాలయాల్లో పనిచేసే క్వాలిఫైడ్ వాళ్ళని ఇందులో ఇన్కార్పొరేట్ చేయటం ఎలా, ఇమ్మీడియట్గా ఈ స్ట్రెంగ్త్ని పెంచుకొని ఈ ఫుడ్ సేఫ్టీకి FSSAI ప్రమాణాలని అనుసరించి ఎలా చేయాలి అనే దాని మీద చాలా డీటెయిల్డ్గా సమావేశం నిర్వహించాం. ఎందుకంటే ప్రస్తుతం మన ఫుడ్ సేఫ్టీలో దేశంలో ఉన్న పెద్ద రాష్ట్రాలు, బుల్లి యూనియన్ టెరిటరీస్ అన్నీ కలిపినా కూడా ఆ 36లో మనం 29వ స్థానంలో ఉన్నాం. సో దీన్ని ఎలా రాబోయే నెక్స్ట్ ఇయర్ రేటింగ్లో మనం కనీసం 15, 16 స్థానాలకు వచ్చి ఆ తర్వాత లాస్ట్ 5లో ఉన్న మనం టాప్ 5లోకి వెళ్ళాలి అంటే ఏమేమి చేయాలి, వాళ్ళకి కావాల్సింది ఏమిటి, ఈ కమిటీ ఏ రకంగా ప్రభుత్వ అధికారుల దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మళ్ళీ ఈ ఫుడ్ సేఫ్టీలో, ఎందుకంటే చాలా చోట్ల మనం చూస్తున్నాం అక్కడ ఫుడ్ అడల్ట్రేషన్ జరిగింది, పలానా హాస్టల్లో ఫుడ్ అడల్ట్రేషన్ జరిగింది, అస్వస్థత అయ్యారు, 20 మంది అస్వస్థత అయ్యారు, ఇటువంటివన్నీ జరుగుతున్నాయంటే దానికి కారణం inadequate staff, non availability of laboratory సదుపాయాలు, ఇవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన ఎలాగ సమకూర్చుకోవాలి అనే దాని మీద చాలా డీటెయిల్డ్ మీటింగ్ అయింది. తప్పనిసరిగా రాబోయే ఒక 1 వీక్ 10 డేస్లోనే డీటెయిల్డ్ ప్రపోజల్ ఆ అధికారులు అందరూ మా కమిటీకి సమర్పిస్తా అన్నారు. వెంటనే మేము మా స్పీకర్ గారికి ఈ రిపోర్ట్ ఇచ్చి రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో ఆ ప్రపోజల్ని సబ్మిట్ చేసి సంబంధిత అధికారులకు ఇచ్చి ఖచ్చితంగా రాబోయే 4 నెలల కాలంలో స్ట్రెంగ్తన్ చేయటానికి ముందు ఇమీడియట్గా మంచినీళ్ళు, తాగునీరన్నీ కూడా టెస్ట్ చేయాలంటే కూడా సంపూర్ణ సదుపాయాలు కొన్ని కొరవండి ఆ వాటర్ ఫెసిలిటీకి. ఎందుకంటే ప్రతిరోజు అనునిత్యం మనం తీసుకునే వాటరు, మనం తీసుకునే మిల్క్ ప్రోడక్ట్స్ కారంలో కల్తీ ఉంటుంది. ప్రతి ఇది అది అని లేదు, చాలా చోట్ల కల్తీ ఎక్కువగా జరుగుతుంది. దానికి సంబంధిత అధికారుల సంఖ్యని పెంచుకోవటం, ఎఫెక్టివ్గా ఉండటం, ప్రజల్ని అనారోగ్యాల బారి నుంచి తగ్గించాలి అంటే ఇది స్ట్రెంగ్తన్ చేసుకోవాలి అనే దాని మీద మాకు చాలా కంప్లైంట్స్ వస్తే ఈ ఫుడ్ అడల్ట్రేషన్ మీద వీటి మీద ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. ఖచ్చితంగా ఎఫెక్టివ్గా మా పిటిషన్స్ కమిటీ వర్క్ చేసి దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి దీని మీద సమస్యని పరిష్కరిస్తాం. మీరు మీ మీ స్థాయిల్లో చాలా చోట్ల మీరు you would come across వీటి గురించి, ఈ సమస్యల గురించి మీరు కూడా మీ సూచనలన్నీ కూడా ఏదన్నా ఉంటే మాకు డైరెక్ట్గా to the chairman petitions committee అని కానీ, శాసనసభ్యులందరూ విశాఖ వాసులే ఎక్కువగా ఉన్నారు కాబట్టి శ్రీనివాస్ గారికి కానీ, రామకృష్ణ గారు, విష్ణుకుమార్ రాజు గారికి కానీ మీ మీ అమూల్యమైన అభిప్రాయాలు, ఎక్కడ ఈ ఫుడ్ అడల్ట్రేషన్లో తప్పు జరుగుతుంది, ఎక్కడ ఇంకా స్ట్రెంగ్తన్ చేయాలి అనే దాని మీద మీ విలువైన అభిప్రాయాలు కూడా ఇవ్వగలిగితే ఇచ్చి దీనికోసం పాటుపడటం జరుగుతుంది. ఎందుకంటే విశాఖపట్నంలో ఒక ల్యాబొరేటరీ వస్తుంది నవంబర్ మొదటి వారంలో, ఇంకా డేట్ ఫిక్స్ అవ్వలేదు. మొట్టమొదటి రీజనల్ ల్యాబొరేటరీ ఇక్కడే ప్రారంభం అవుతుంది. దాని స్టాఫ్ రిక్రూట్మెంట్ కూడా కొన్ని మార్గదర్శకాలు కలెక్టర్ గారితో మాట్లాడటం జరిగింది. ఎందుకంటే మీకు మళ్ళీ గత 2-3 వారాలుగా ప్రపంచం అంతా కూడా విశాఖపట్నం గురించే మాట్లాడుకుంటున్నారు. గూగుల్ సెంటర్ కానీ, టీసీఎస్ కానీ, ఇంకా ఎన్నో వస్తున్నాయి ఇక్కడ. సో ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నింటికి అనుగుణంగా రేపు రాబోయే జన ప్రవాహానికి అనుగుణంగా అన్ని రకాలుగా కూడా స్ట్రెంగ్తన్ చేయాలి విశాఖపట్నాన్ని. ప్రభుత్వం కూడా పూర్తిగా విశాఖపట్నం అభివృద్ధికి, అమరావతితో పాటు విశాఖపట్నం అభివృద్ధికి కూడా కట్టుబడి ఉన్న నేపథ్యంలో పిటిషన్స్ కమిటీ కూడా కనీసం 3 నెలలకు ఒకసారి విశాఖపట్నంలోనే సమావేశం అవ్వాలని చెప్పి పల్లా శ్రీనివాస్ గారు కూడా సూచించారు. ఆయన సూచనకు అనుగుణంగా స్టాట్యూటరీ మీటింగ్స్ ఎలాగో మాకు క్యాపిటల్లో.